సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
నమస్కారం అండి. ఈరోజు మనకు ఇక్కడ podilikonda దగ్గర ఒక అన్నోన్ డెడ్ బాడీ కనిపించింది అనేటువంటి ఇన్ఫర్మేషన్తో ఇమీడియట్గా మనం సీన్ ఆఫ్ అఫెన్స్కి రావడం జరిగింది. ఇతని ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ మనం వెరిఫై చేయగా ఇతను రాజశేఖర్, ఇతని పేరు. ఎంఈఓ ఆఫీస్లో, మర్రిపూడి ఎంఈఓ ఆఫీస్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాడు. ఇతన్ని ఫస్ట్ మనం యాక్సిడెంట్ అనుకున్నాం, కానీ సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసి ఇక్కడ ఉన్న సిచ్యుయేషన్ చూసిన తర్వాత ఇది మర్డర్ అని చెప్పి మనకు డౌట్ వస్తూ ఉంది. కాబట్టి ప్రజెంట్ మనకి ఇక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐటమ్ని కూడా మనము క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఇక్కడ టైర్ మార్క్స్, కారుకి సంబంధించిన టైర్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. అలాగే మందు బాటిల్స్, కార్ ఏదైతే మడ్ గార్డ్ ఉంటుందో అవి కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అసలు ఏంటి, ఎవరు జరిగింది, ఎవరు దీన్ని మర్డర్ చేసి ఉండొచ్చు అనేటువంటి కోణంలో మనము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఈ లోపల సీన్ ఆఫ్ అఫెన్స్ని మనం గార్డ్ చేసుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మెటీరియల్ని కూడా మనము సీజ్ చేయడం జరిగిందండి. Thank you.
Sir.